స్టార్ మాలో రేపటి ప్రోమో చూసుకున్నట్లుగా అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లో ఇంక ఇదే చివరి క్యాప్టెన్సీ టాస్క్ కాబట్టి ఇంకా బిగ్ బాస్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారని చెప్పడంలో ఏమాత్రం కూడా డౌట్ లేదు. అయితే ఈసారి ఓల్డ్ కంటెస్టెంట్స్ అందరూ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చి టాస్క్లు ఆడించబోతున్నారు ఒక్కొక్క కంటెస్టెంట్ చేత. అదేవిధంగా ఆల్రెడీ గౌతమ్ కృష్ణ, ప్రేరణ, మానస్ అలాగే ప్రియాంక వీళ్ళు ఆల్రెడీ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చి టాస్క్లు ఆడించి బయటకు వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇంకా అదే విధంగా ఈసారి ప్రిన్స్ యావర్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చి ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. ఇంకా ఫుల్గా ఫన్ అయితే చేస్తూ రావడం జరిగింది. అయితే ఇక్కడ స్పెషల్ ఫోకస్గా అయితే తనుజాతో చాలా క్లోజ్గా ఉంటూ తనతో మంచి రొమాంటిక్ సాంగ్కి అయితే డ్యాన్స్ వేయడం కూడా జరిగింది. అయితే తనుజతో అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే పక్కనే ఉన్న కళ్యాణ్ అయితే వాళ్ళ వైపు చూస్తూ అలా ఉండిపోవడం జరిగింది. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా క్యాప్టెన్సీ టాస్క్ మొదలు పెట్టడం జరిగింది బిగ్ బాస్. ఇంకా ప్రిన్స్ ఎవరిని నువ్వు ఎవరిని ఎంచుకుంటావు అని అడిగేసరికి ఇమానియల్ని ఇంకా తను ఎంపిక చేసుకోవడం జరిగింది ప్రిన్స్ యావరు. ఇంకా క్యాప్టెన్సీ టాస్క్లోని ఇమానియలు ఇంకా ప్రిన్స్ యావరు వీళ్ళిద్దరు కూడా పోటీ పడడం జరిగింది ఫైర్ టాస్క్ అనేసి. అయితే ఈ ఫైర్ టాస్క్లో అయితే ఇమానియల్ అయితే ఇంకా యావర్ని ఓడించి తను విన్ కావడం జరిగింది. ఇంకా కంటెండర్గా నిలిచాడు క్యాప్టెన్సీ టాస్క్కి. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఇమానియల్ అయితే ఇంకా పోటీదారు అయిన ఇంకా ఇమా ప్రిన్స్ యావర్ని ఓడించాడు అని చెప్పడంలో ఏం మాత్రం కూడా డౌట్ లేదు. ఇంకా ఇమానియల్ తన టాస్క్లో ఎరగదీస్తారు అని చెప్పడంలో ఇంక మరి మరోసారి నిరూపించుకున్నాడు. ఇంకా ప్రిన్స్ యావర్ని ఓడించి మొత్తానికి కంటెండర్గా నిలవడం అయితే జరిగింది ఇమానియలు. ఇంకా బిగ్ బాస్ హౌస్ నుండి అయితే టాస్క్ అయిపోయిన తర్వాత ఇంకా ప్రిన్స్ యావర్ బయటకు వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈసారి ఈ సీజన్కి ఇదే చివరి టాస్క్, కెప్టెన్ టాస్క్ కాబట్టి ఎవరు విన్ అవుతారని మీకు అనిపిస్తుంది? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.